తమిళంతో పాటు తెలుగులోనూ క్రేజ్ ఉన్న హీరో విశాల్ ఎట్టకేలకు పెళ్లిపీటలెక్కబోతున్నారు. హీరోయిన్ సాయి ధన్సికతో తన వివాహాన్ని ఆయన అధికారికంగా ప్రకటించారు. ఆగస్టు 29న తామిద్దరం పెళ్లి చేసుకోబోతున్నట్లు అనౌన్స్ చేశారు. సాయి ధన్సిక నటించిన యోగిదా చిత్రం ఆడియో లాంచ్ కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ ఈవెంట్కు గెస్ట్గా హాజరైన విశాల్ ధన్సికను హగ్ చేసుకున్నారు. వీరిద్దరూ ఎంతో సంతోషంగా ఒకరినొకరు కౌగిలించుకుని సిగ్గుతో నవ్వుతూ చేతులు పట్టుకుని కనిపించారు. దీంతో మీడియా కెమెరాలన్నీ వీళ్ళని కవర్ చేయడానికి పోటీ పడ్డాయి. విశాల్ వయసు 47 కాగా ధన్సికకు 35 ఏళ్లు. వీరిద్దరి మధ్య 12 ఏళ్లు ఏజ్ గ్యాప్ ఉన్నా తేడా మనిషికే గాని మనసుకు ఉండదంటున్నారు ఈ ప్రేమ పక్షులు. నడిగర్ సంఘానికి భవనం నిర్మించే వరకు తాను పెళ్లి చేసుకోనని గతంలో శపథం చేసిన విశాల్ ఆ ప్రయత్నంలోనే ఇన్నాళ్లు తలమునకలై ఉన్నారు. ఆ భవన నిర్మాణం చివరి దశకు చేరుకోవడంతో ఇటీవలే పెళ్లి గురించి మీడియా ప్రతినిధులు ఆయన్ని అడిగారు. దీనికి విశాల్ స్పందిస్తూ, నా జీవిత భాగస్వామి అయ్యే వ్యక్తిని కనుగొన్నా, త్వరలో అన్ని వివరాలు వెల్లడిస్తా అని తెలిపారు. దీంతో విశాల్ ప్రేమ వివాహానికి సిద్ధమయ్యారని అందరూ అనుకున్నారు. సోమవారం ఉదయం నుంచి విశాల్ చేసుకోబోయే అమ్మాయి సాయి ధన్షికే అంటూ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. సాయి ధన్సిక, విశాల్ కొంతకాలంగా గాఢంగా ప్రేమించుకుంటున్నారని, త్వరలోనే వీరు ఎంగేజ్మెంట్ చేసుకుని 4 నెలల్లో వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నారని కోలీవుడ్ వర్గాలు కోడై కూశాయి. అయితే ఈ ప్రచారానికి కొద్ది గంటల్లోనే చెక్ పెట్టేశారు విశాల్. దీంతో సెలబ్రిటీలతో పాటు నెటిజన్లు ఈ జంటకి శుభాకాంక్షలు చెబుతున్నారు. విశాల్ పెళ్లి వార్త ఆయన అభిమానులకు పండగలా మారింది. తమ హీరో ఇన్నాళ్లకు ఓ ఇంటివాడు అవుతున్నాడని సంబరపడిపోతున్నారు. ఇటీవల విల్లుపురంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన విశాల్ స్పృహ తప్పి పడిపోవడం అందరినీ షాక్కి గురిచేసింది. అక్కడి వారు ఆయన్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే భోజనం చేయకపోవడం వల్ల నీరసం వచ్చి ఆయన పడిపోయినట్లు విశాల్ సన్నిహిత వర్గాలు తెలిపాయి. గతంలో ఎంతో ఫిట్గా ఉండే విశాల్ ఇటీవల అనారోగ్యానికి గురికావడంపై అభిమానులు టెన్షన్ పడుతున్నారు. మదగజరాజా ఈవెంట్లో విశాల్ని చూసిన జనాలు షాక్కి గురయ్యారు. కనీసం మైక్ తీసుకుని మాట్లాడడానికి కూడా ఆయన కష్టపడాల్సి వచ్చింది. ఇటీవల విల్లుపురంలో విశాల్ స్పృహ తప్పి పడిపోవడంతో ఆయన ఫ్యాన్స్ను మరింత ఆందోళనకు గురిచేసింది.